చింతకాయ పులుసు పోసి చేపల కూర చేస్తే మా మావయ్యకి చాలా ఇష్టం, అందుకనే పెద్ద చేప కొట్టించుకొచ్చినట్టున్నారు. ఇక దాంట్లో నుండి నేనైతే నాలుగు ముక్కలు స్కామ్ వేసేసాను ఫ్రై చేద్దామని.
ను
ఇక దానిలోనికి ఉప్పు, కారం, పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి దంచింది కూడా వేసేసుకొని బాగా కలిపేసుకున్నాను. ఇక మసాలా అయితే వేయలేదు, కాస్త ఎక్కువగానే వేసాను.
కారం
ఇవన్నీ ముక్కలకు పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట చేపలు ఫ్రై చేయడము.
ఇక్కడి
చేపల కూరనే చేస్తున్నాను కానీ ఫ్రై అయితే అసలు చేయనే లేదు. ఇంకో పక్క అయితే చేపల కూర వేసాను, అది ఉడుకుతా ఉంది.
లేదు.
ఈ లోపు అయితే ఈ చేప ముక్కలు ఫ్రై చేసేద్దామని ఉప్పు కారం బాగా కలిపేసి పెట్టాను. అసలే పొద్దున్న క్లీన్ చేసి పెట్టాను చేప ముక్కలు.
ఎక్కువ
లేట్ చేస్తే మళ్ళీ మురిగిపోతాయి, ఇక టేస్ట్ కూడా బాగోదు. నూనె కొద్దిగా వేసి ముక్కలు కదా తొందరగా అయిపోతాయని నూనె కొద్దిగానే వేసి రెండు రెండు ముక్కల కాడికైతే ఫ్రై చేశాను.
నాలుగు వేసేసి
ఫ్రైకి అయితే చేప ముక్కలు కాస్త సన్నగానే కొడతారు, కానీ మా ఆయన కర్రీకే కొట్టించుకుని వచ్చేసారు.
ను
సన్నగా ఉన్న ముక్కలు అయితే తొందరగా ఫ్రై అవుతాయి, ఇలా లావుగా ఉన్న ముక్కలు అయితే ఫ్రై అవడానికి చాలా టైం పడుతుంది.
సరు
ఇక్కడ చేప ముక్కలు ఫ్రై చేస్తే వాసన ఎక్కడో వచ్చింది.
ఉంది.
ఇంట్లో ఉన్న మా మామయ్యకి తెలిసిపోయింది, చేప ముక్కలు ఫ్రై చేస్తున్నావా కూర చేయమన్నాను కదా అంటూ వచ్చేసారు.
ఊర్లో ముక్కలు
ముక్కలు నేను తిన్నాను కదా అని ఏదో కవర్ చేశానులేండి. ఈ ముక్కలు అయితే కొద్దిగానే ఫ్రై అవ్వాయి, ఎక్కువగా చేయలేదు. బాగా లావుగా ఉన్నాయి, అందుకని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తీసేసాను.
ముక్కలు
ఇక తర్వాత ఉన్న రెండు ముక్కలు కూడా వేసేసి అవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత తిప్పేసి రెండు పక్కల ఫ్రై అయిన తర్వాత ముందు తీసిన ముక్కలు కూడా పెట్టేసి అవి కూడా మళ్ళీ ఫ్రై చేసేటప్పుడు ఎక్కడ ఇరిగిపోతుందో అని భయం వేసింది.
రివర్స్ రివర్స్ చేశాను.
ఇరిగిపోయినా తింటాం, ఇరకపోయినా తింటాము, కాకపోతే ఇరగకుండా తిన్నాం అనుకుని చేప ముక్క తిన్నా సాటిస్ఫాక్షన్ అయితే వచ్చింది. డీప్ ఫ్రై చేద్దాం అనుకున్నాను కానీ మళ్ళీ ఆయిల్ అయితే పనికిరాదు, అందుకనైతే ఆయిల్ తక్కువ వేసి ఫ్రై చేశాను. ఫైనల్ గా కొత్తిమీర వేసేసుకుంటే చేపల ఫ్రై అయిపోయినట్టే.
చేశాను.
అలా వెళ్ళిపోకుండా ఒక లైక్ చేసి కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.